యా ఇప్పుడు కనిపిస్తున్నావా లేదు బట్ కంటిన్యూ చేద్దామా ఓకే లావణ్య ఒక అంటే మీరైతే కనిపిస్తున్నారు లావణ్య వాళ్ళ కామ్ గా మాట్లాడుకుందాం సో లేటెస్ట్ ఇప్పుడే చిట్టి గారు చెప్తున్నారు ఒకటి మీరు రాష్ట్రంకి మధ్య ఉండే మీ అనుబంధం సంబంధంలోకి మేము దూరి చూసే ప్రయత్నం చేసి చేయడం లేదు బట్ వీ వాంట్ నో ఎందుకు ఇంత అయింది ఈ ఒకళ్ళ మీద ఒకళ్ళు మీ మీద అంటే ఇప్పుడు ప్రస్తుతం మీకు తెలిసి ఉంటుంది చాలా ఆరోపణలు వస్తున్నాయి ఒకటి మీరు చిన్నప్పుడు వాళ్ళు ఎప్పుడో స్కూల్లో పక్కవాడికి ఇచ్చి పక్కవాడికి ఇచ్చాడు చెవి కొరికాడు ఇలాంటివి కూడా ఎక్కడెక్కడి నుంచో సేకరించి మీరు బ్లాక్మెయిల్ చేస్తున్నారు అందరినీ అనే ఒక ఒక ఆరోపణ మీ మీద ఉంది యువర్ దట్ యు ఆర్ బ్లాక్మెయిలింగ్ ఎవ్రీబడి విత్ దేర్ పాస్ హిస్టరీ అండ్ డేటా విచ్ నాట్ డన్ లైక్ కొంతమంది వాట్ వుడ్ మ్యామ్ అప్పుడు ఇప్పుడు ఇప్పుడు నాకు థర్టీ టూ ఇయర్స్ మ్యామ్ నేను పంతొమ్మిది నాకు పంతొమ్మిది ఏళ్ళప్పుడు రాస్తారు పరిచయం నేను అతనితో డే వన్ నేను అతను నమ్మే బయటకు వచ్చాను ఇప్పుడు వన్ ఇయర్ నుంచి బయటకు వస్తున్నాయి మ్యామ్ ఇవన్నీ వన్ ఇయర్ నుంచి నా పైన దాడులు వన్ ఇయర్ నుంచి ఇవన్నీ జరుగుతున్నాయి మ్యామ్ నన్ను వదిలించుకోవాలన్న ప్రయత్నంలోనే రాస్తారు నైంటీ నైన్ పాయింట్ నైన్ పర్సెంట్ ఫైట్ చేశాడు ఐ వాస్ హోల్డింగ్ సో టైట్లీ ఐ వాజ్ నాట్ లెటింగ్ హిమ్ గో ఐ వాస్ నాట్ లెటింగ్ దిస్ రిలేషన్షిప్ గో అండి బికాస్ నేను పర్సనల్గా నా పేరెంట్స్ వద్దు అనుకొని నేను అంటే ఆ రోజున ఆ వయసులో నేను వద్దు అనుకొని నేను రాజధాని వైపు వచ్చాను నేను ఏదైనా సరే ఈ రిలేషన్షిప్ కంటిన్యూ అవ్వాలి అన్న దగ్గర ఐ వాస్ హోల్డింగ్ నేను రాజధాని వద్దు అనుకున్నాడు దాన్ని మరి నన్ను జైలు వరకు వెళ్ళాను మ్యామ్ నేను నిజంగా దేవుడు సాక్షిగా చెప్తున్నాను ఆ డ్రగ్స్ అమ్మడం కొనడం లాంటిది నేను ఇప్పటి వరకు ఒక్కసారి కూడా చేయలేదు నా ప్రాణం పోయినా నేను చేయను ఇదే కాల్ లో మీరు కాలం పోలీస్ స్టేషన్ పోలీసులకి ఫోన్ చేసి ఈ అమ్మాయి అమ్మిందా కొనిందా కొనివే ఇవేటికి ఎవిడెన్సెస్ ఉన్నాయా ఒక్కసారి మీరు నేను జైలుకి నేన అడగండి మేమ్ ఆ మా ఒక మామటి మరి జైలుకి ఇల్లేవు అనే మాట ఎందుకు వచ్చింది జైలుకి ఇల్లేవా నిజంగా తీసుకెళ్ళాను సర్ ఆ రోజు ఆ రోజు నా నన్ను కేసులో పెట్టారు A2 గా రాశారు ఏ త్రీ A3 అని రాశారు నన్ను కి పంపించారు ప్రిజన్ కి పంపించింది కూడా ఆ రోజు వరకు ఏం చెప్పారంటే కోర్టుకి నేను తీసుకెళ్లారు నన్ను కోర్టుకి కి తీసుకెళ్లేటప్పుడు కూడా వరలక్ష్మి డిఫెన్స్ కేసులో ఏ లెవెన్ ముద్దాయి ఉన్నావు మిమ్మల్ని మేము ఫోన్ చేస్తున్నాం మీరు లో ఉన్నారు సో అని అని చెప్పి రైల్వే స్టేషన్ తీసుకెళ్లారు కాదు లాక్కెళ్లారు సార్ నన్ను ఒక నిమిషం ఒక నిమిషం యా సార్ మీరు అడిగిన క్వశ్చన్ వ్యాలిడే ఎవరే సార్ కేసు తర్వాత మీరు మీ మీ పొజిషన్లో ఏదో దొరికింది కాబట్టే మీరు జైలుకి వెళ్ళారనే ఒక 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 ప్రూఫ్ చూపిస్తున్నారు చాలా మంది మీ పొజిషన్ లో ఏదైనా డ్రగ్స్ ఉన్నాయి ఆ టైంలో లేదు మ్యామ్ నా పొజిషన్ లో డ్రగ్స్ ఉన్నట్టు కూడా ఏం ప్రూఫ్ ఉండదు మ్యామ్ నాలుగు గ్రాములు ఉంది అని మెన్షన్ చేశారు నాలుగు గ్రాములు ఏ వన్ యునీత్ రెడ్డి ఇచ్చాడు అని మెన్షన్ చేశారు నేను కోకపేట్లో ట్వంటీ నైన్త్ డిసెంబర్ ట్వంటీ ట్వంటీ ఫోర్న ఎస్ఓటి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వచ్చింది నేను అలా రోడ్డు మీద బస్ దిగి నుంచున్నాను అని అండ్ వాళ్ళు వచ్చి సోదా చేయగా నా దగ్గర నాలుగు గ్రాములు ఎండిఎంఏ ఉంది అని అమ్మాయి పైన కేసు నమోదు చేసి మేము రిమాండ్ తరలిస్తున్నామని మెన్షన్ చేశారు మ్యామ్ కానీ దానికి ముందు రోజు రాత్రే నన్ను రైల్వే స్టేషన్ నుంచి తీసుకెళ్లారు

పోలీసులు తప్పు రాశారా అంటే మరి ఇందులో ఎంతమంది పెద్ద చేతులు ఉన్నాయి చేతులు చేతులు అందరి ఉన్నాయి నేను ఇప్పుడు పోలీసులు అని చెప్పినా ఎవరు నా మీద చేయించారని వాళ్ళ పేర్లు చెప్పిన ఒక నిమిషమ్మాషమ్మా ఒక నిమిషం ఒక ఒక నిమిషం ఒకటి ఒకటి ఉంది ఉంది మేడం ఆ లైన్ లో ఉండు ఆగు దీంట్లో ఒకటి ఉంది చట్ట ప్రకారం పొసెషన్ లో ఉంటే నిజంగా పొసెషన్ లో వాళ్ళు పోలీస్ రాదు లో ఉంటే అమ్మాయి వాళ్ళు బయట ఉండు దాంట్లో చట్ట ప్రకారం అంటే పెడ్లర్ అండ్ పొసెషనర్ ఇస్ ది క్రిమినల్ వాళ్ళ మీద కేసులు కానీ పెడ్లర్ ఇస్ నాట్ పొసెషన్ లో ఉన్నంత మాత్రాన పెడ్లర్ అని ప్రూవ్ అవుత సార్ కాదు కాదు పొసెషన్ లో ఉన్న కేసు ఉంటది అమ్మా యూజర్ ఈజ్ ఓన్లీ విక్టిమ్ కింద లెక్క గాని వాడిన వాడు విక్టిమే గాని సర్ అమ్మాయి దగ్గర వాట్ బేసిస్ వాషి డిటెయైన్డ్ ఇన్ మీరు మిమ్మల్ని ఏ బేసిస్ మీద అన్ని రోజులు రిమాండ్ లో పెట్టారు ఎన్ని రోజులు పెట్టారు రిమాండ్ లో ఎన్ని రోజులు పెట్టారు నేను గా చెప్తాను మ్యామ్ నన్ను స్టేషన్ కి తీసుకెళ్లారు రైల్వే స్టేషన్ నుంచి మోకిల స్టేషన్ కి తీసుకెళ్లాల్సిన వాళ్ళు నార్సింగి పోలీస్ స్టేషన్ కి తీసుకెళ్లారండి నార్సింగి పోలీస్ స్టేషన్ కి తీసుకెళ్లారు నన్ను కేసు అవుతుందని కూడా నాకు తెలియదు మిగతా వాళ్ళందరూ స్టేషన్ బెయిల్ ఫార్టీ వన్ నోటీస్ తీసుకున్నారు మీరు తీసుకోలేదు సో మిమ్మల్ని కోర్టు నుంచి మీకు నోటీస్ ఇవ్వాలి అని చెప్పారు నేను అదే కేసు అని అనుకున్నాను నాకు కోర్టుకు వెళ్ళే వరకు కూడా ఇంకో కేసు అవుతుందని నాకు తెలియదండి కోర్టుకు వెళ్ళిన తర్వాత జడ్జి చెప్పారు ఇంక మిమ్మల్ని రిమాండ్కి వేస్తున్నామని రిమాండ్కి ఎందుకు వేస్తున్నారు సార్ అని నేను అక్కడే ఏడ్ చేస్తున్నాను అరిచేస్తున్నాను సార్ జైలుకి వెళ్ళాలంటే నేను తలెత్తుకోలేను ఇంకా బతకలేను నన్ను జైలు పంపించేది ఏంటి సార్ అని నేను రిక్వెస్ట్ చేస్తుంటే ఆయన అన్నారు అమ్మాయి ఇది రాజేంద్ర నగర్ కోర్టు ఎన్డిపిఎస్ యాక్ట్ అన్నది రాజేంద్ర నగర్ కోర్టులో నా నాకు అథారిటీ లేదు ఈ ఈ సెక్షన్ పైన నేను చేయడానికి అండ్ అది సాటర్డే నైట్ ఏదో అయింది మ్యామ్ అప్పుడు సో మండేకి అవ్వాలి సో ఈ త్రీ డేస్ అయితే మీరు రిమాండ్లో ఉండాలి అండ్ ఎల్బీ నగర్ కి ట్రాన్స్ఫర్ చేస్తున్నాము మీ కేసుని అని చెప్పి నన్ను పంపించేసారు ఇక్కడ క్రేజ్ అవుతుందో తెలియదు ఆ పేరెంట్స్ కూడా న్యూస్ లో చూసే తెలుసుకున్నారు కంప్లైంట్ ఇచ్చింది ఎవరమ్మా నాకు చెప్పట్లేదు కంప్లైంట్ ఎవ్వరు ఇచ్చారు నీ మీద కంప్లైంట్ ఎవ్వరు ఇవ్వలేదు సార్ అసలు నేను తీసుకుంటే చేస్తే కదా సార్ కంప్లైంట్ ఇవ్వాలి ఎలా పోలీసులు ఎందుకు వచ్చారు ఎవరు కంప్లైంట్ ఇవ్వండి లావణ్యం చూసి వచ్చామన్నారు సార్ లావుణ్య గారు ఒక్క నిమిషం లావుణ్య గారు మీరు ఒక విషయం గమనించాలి ఉన్న పడంగా పోలీసులు వాళ్ళు ఎంత ఇన్ఫ్లుయెన్స్ ఎంత ప్రెషర్ లో ఉన్నా ఒక సాధారణ జీవి అయిన మీరు ఎందుకంటే మీరు ఏదో పోనీ ఎక్కడో ఇన్వాల్వ్డ్ పెద్ద ఒక పెద్ద గ్రూప్లో ఉన్నారు వాళ్ళ ఎవరో మీ చేత ఏదో చేయించారనడానికి ఒక సామాన్య అమ్మాయి అయినా మిమ్మల్ని వచ్చి అమాంతం ఎత్తుకెళ్ళిపోయి అన్ని రోజులు రిమాండ్ లో ఉంచడం ఎలా జరుగుతుంది అది ఎలా సాధ్యం అవుతుంది ఎందుకంటే వాళ్ళు కూడా ఆన్సర్బుల్ కదా మొన్న దళిత ఉమెన్ ని అమ్మాయి దొంగతనం చేసిందని లేదని చెప్తే తీసుకెళ్లిపోయి లాఠీలతో కొట్టి మా దళిత ఉమెన్ బీభత్సంగా కొట్ల పోలీసులు పోలీసులు మీరు అంటున్న దాన్ని బట్టి లావణ్య గారు చెప్తున్న దాన్ని బట్టి ఇక్కడ పోలీసులు తప్పు చేశారంటున్నారు అంటే మీ దగ్గర ఏమీ లేకపోయినా మిమ్మల్ని తీసుకెళ్లి రిమాండ్లో ఉంచారు ఇప్పుడు రెండో విషయం బయటకు వస్తున్నది ఇప్పుడు ఏంటంటే అగైన్ వీఆర్ నాట్ ఇంటర్వ్యూనింగ్ అండి మీ మీ రిలేషన్షిప్ విత్ రాజ్ తరుణ్ గారు ఈజ్ యువర్ ఓన్ దట్ విల్ సెటిల్ ఇన్ ద కోర్ట్ ఆఫ్ లా ఓకే వై డిడ్ ప్రీతి అండ్ ఉదయ్ ఈ మధ్య కాలంలో బయటకు వచ్చి ప్రీతి అండ్ ఉదయ్ మీరు డ్రగ్స్ ఇచ్చారు బలవంతంగా అని చెప్పి ఇన్ని రోజులు వాళ్ళు భయభ్రాంతులకు గురై చెప్పలేకపోయామని చెప్పి మీరు బలవంతంగా డ్రగ్స్ ఇస్తూ పోయారని చెప్పి చెప్పారు

ఇప్పుడు మరి ఇదే అండ్ డిసెంబర్ తర్వాత నుంచి ఇప్పుడు వరకు మళ్ళీ కలవలేదు కానీ ప్రీతి చెప్పడం మీరు మీరు ప్రీతితో పాటు ఇంకొంతమంది భారతీయులు కూడా ఉన్నారు మీరు రెగ్యులర్గా కంపెనీ కోసం డ్రగ్స్ ఎంటర్టైన్ చేసేవారని ఇదంతా ఇప్పుడు ఇంత రచ్చవడానికి కారణం కూడా లావణ్య మిమ్మల్ని మేము గుచ్చిగుచ్చి కార్నర్ చేయట్లేదండి ఎందుకంటే పరిధిలోనే చట్టం తీర్చుకుంటుంది బయటకు వచ్చింది నేను ఇదంతా నిరూపించుకోవడానికి నాకు థర్టీ టూ ఇయర్స్ మ్యామ్ నేను ఇప్పుడు నేను విల్లా అందరూ విల్లా కోసం అంటారు డబ్బుల కోసం అంటారు కొన్ని ఇదే చేయడానికి నాకు పది సంవత్సరాలు పట్టదు మ్యామ్ పది సంవత్సరాలు నేను ఒక అబ్బాయి పైన పెట్టుకొని ఇంత చేయడానికి కూడా వద్దు మ్యామ్ నేను మొన్నటి వరకు కూడా నా రాశి నా రాసి కావాలని అన్నాను నేను ఈ రోజు నా దగ్గర నాకు రాజు వద్దు అనడానికి కూడా శేఖర్ భాషనే మా కారణం నేను పర్సనల్ గా మాట్లాడుకున్న ఒక రికార్డింగ్ ని నేను తిట్టుకున్నాను మ్యామ్ తిట్టలేదని నేను అన్నాను అమ్మా ఒకటే ఒకటి తల్లి తల్లి లావణ్య మీ దగ్గర ఏ రికార్డింగ్స్ ఉన్నా మనం ఇవాళ వి లెట్ అస్ మేక్ దిస్ డిఫరెంట్ ఈ ఎందుకంటే రచ్చ రచ్చ అయిపోయింది అమ్మా చేతరేతి జోడిస్తాను నిజంగా ఇది క్లియర్ అవ్వాలి ప్లీజ్ అండ్ నేను తప్పు చేశాను ఈ అమ్మాయిలో తప్పు ఉంది అన్నప్పుడు నన్ను మీరు ఏ శిక్ష వేసినా నేను తీసుకుంటాను బట్ క్లియర్ చేయండి మ్యామ్ అదే కాదు అదే చెప్తున్నాను ఏంటంటే ఈ రికార్డింగ్లు లు కాదమ్మా రికార్డింగ్ లు పంపించడం శేఖర్ భాష గతంలో ఉండే అమ్మాయిలతో ఉండే ఫోటోలు పంపించడం ఇవి మీరు చేశారు అయితే ఇది లాగడం ద్వారా ఏం జరుగుతున్నాడు నాకు విక్టిమ్స్ నాకు నాకు చేస్తున్నారండి నాకు నాకు శేఖర్ భాష పైన వన్ పర్సెంట్ కూడా ఇంట్రెస్ట్ లేదండి నాకు సపోర్ట్ చేస్తున్న చిట్టి బాబు సార్ నేను కాంటాక్ట్ అవ్వడానికి కూడా నాకు నంబర్ నంబర్ దొరకడం లేకపోతే దాది కూడా అవ్వలేదండి నేను శేఖర్ భాష పైన ఎందుకు చేస్తాను నాకు విక్టిమ్స్ అక్క అని నాకు అప్రోచ్ అవ్వడం జరుగుతుంది దీపావళి బ్రదర్ కూడా చనిపోయిందండి వాళ్ళ వాళ్ళ సిస్టర్ వాళ్ళు నాకు అప్రోచ్ అవుతున్నారండి నేను నేను ఏది కూడా నా సైడ్ నుంచి నేను చేయలేదు అయితే ఇప్పుడు ఒక విషయం చెప్పండి మీరు మస్తాన్ సాయి మీరు కేసు పెట్టారా అవునండి పెట్టాను ఆ మస్తాన్ సాయి మీద కేసు పెట్టే టైంకి మీరు రాజ్ విడిపోయినా కూడా అంటే విడిపోయిన టైం లోనో లేకపోతే మీకు వేరే రిలేషన్షిప్ ఉందనో ఒక ఆరోపణ వినిపిస్తుంది అప్పటికే కాబట్టి అంటే ఇక్కడ ఏం జరుగుతున్నాయి కూడా అంటే సెక్షువల్ అసాల్ట్ చేశాడు మస్తాన్ సాయి పైన కేసు నేను ఎప్పటికీ వెనక్కి తీసుకోను బట్ తీసుకుందామని అనుకున్నాను ఒక పాయింట్ లో ఎందుకంటే నాకు రాజ్ తరుణ్ కి థ్రెట్ ఉండింది అండ్ మస్తాన్ సాయి పైన కేసు పెట్టమని చెప్పింది రాజ్ మస్తాన్ సాయి పైన కేసు పెట్టడానికి ప్రోత్సహించింది రాజ్ అండి